పని ఎక్కువైనట్టుంది మా అక్కకి. ఏం చేస్తుంది, వంట ఏం చేసిందో ఏందో, ఏదో చేసుకుంది. ఆ? ఏడేందో టమాటాకాయ ఎక్కువైంది ఎట్టుంది పెట్టింది, ఏంటో మరి. ఎటు పోయిందో మా అక్క లేదు. అక్క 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 ఎటు పోయినావు అక్క?
ఆ, బట్టలు ఎండేత్తన్నే.
లేవు. అవునా? వామ్మో, ఇవాళ ఆదివారం ఒకటే పని చేస్తున్నట్టున్నావుగా.
ఎండ వస్తుంది, రెండు రోజుల నుంచి వర్షం వస్తుందిగా.
ఉమ్,
బట్టలు గంజి పెట్టినా, చీరలు ఎండేసి వస్తున్నా.
ఉమ్. అదే కిచెన్ అంతా చూశాను. ఆడ ఒక దా- కిటికీలో ఒక ద- టమాటాకాయ ఉంటే తినుకుంటూ వస్తున్నా తీసుకొని.
అవునా అవునా?
అంత చేతి చేతికి ఎట్టెట్ట ఉంది ఏందక్క?
ఏ కిటికీలో టమాటాకాయ తీసుకున్నావు అది?
అక్కడ కిటికీలో పెట్టుందిగా.
తిను తిను. ఏ అక్కడ వంటగదిలో కిటికీలో టమాటాకాయ తెచ్చుకొని తింటున్నావా?
ఉమ్.
అది వంట చిన్న ప్లేట్లో ఉంది.
అవునక్క,
వామ్మో,
అదే ఏదో చేతి చేతికి ఎగిటి ఎగిటి కొడుతుంది.
అవునా?
ఉమ్. ఎందుకు అక్కడ పెట్టావు?
ఎట్టుంది అది? ఎలక కోసము మందు దాని మీద పెట్టి ఆడ పెట్టింది.
వా! అవునా?
ఆ,
వామ్మో, నేను తిన్నగాక్క మొత్తం మరి గింతతే ఉందిగా.
ఎలక సేమ్ ఎలక తిన్నట్టే తిన్నావుగా నువ్వు కూడా.
ఏంది ఎలక తిన్నట్టు తిన్నా? వామ్మో.
ఎలక రాత్రి ఒక ఎలక వస్తే పెట్టి నిన్న ఒకటి పడ్డది.
ఆ,
సర్లేని ఇంకొక టమాటాకాయ మీద మందేసి ఆ మందు కూడా ఆడ పెట్టే కదా, అది అది అదే ట్యూబ్ కూడా.
ఏమో నాకు కనపడలేదు అక్క. నేను టమాటాకాయ తీసుకుని గబగబా తిన్నాక ఎట్టక్క?
ఏం మరి ఏం ఏం కాదులే, ఏముంది అంతలా ఎలకకే ఇంత ఎలకకేమైంది?
వామ్మో, వద్దక్క నాకు, వామ్మో.
ఏం కాదులే చెల్లె, ఏం. అయ్యో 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 అయ్యో.
ఏందక్క, అబ్బా నువ్వు ఎంత మంచిదాన్ని అక్క, చేయబెట్టి నువ్వు.
చెయ్యా నీ మీద
వామిటింగ్ వస్తుంది అక్క నాకు బాగా ఇంకా.
నీ మీద ప్రేమ పాడ కింద కాకుతేమో ఇల్లాగ పోయిద్దని పెట్టా.
అవునా?
ఆ.
మరి వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేయి, నన్ను బతికించు మరి. నాకు వామిటింగ్ వస్తుంది అమ్మో, కడుపులో తిప్పుతుందమ్మా.
ఆ, ఏం కాదులే ఎలక ఏమైంది? ఏం కాదులే, కూర్చోదా కూర్చో.
అమ్మో అమ్మో, కడుపులు తిప్పుతుంది అక్క నాకు.
ఏం కాదులే, ఏమైంది చూద్దాంలే. ఏమన్నా అయితే మా సాయంత్రం చూద్దాంలే. ఎక్కువైతే
వన్ జీరో ఎయిట్ కన్నా ఫోన్ చేయి, మా ఆయన కన్నా ఫోన్ చేయి, వస్తాడు తీసుకొని.
ఏ అప్పుడు ఏం బాగాలేకపోతే చూద్దాంలే.
ఏ ఎలక మందు తింటే ఎట్ట చచ్చిపోతారక్క?
ఎలక ఏ ఎల గింత ఎలక చచ్చిపోద్ది, నువ్వు చచ్చి నీకేమైద్ది?
ఓ ఎలకల మందు అంటే ప- ఎవరైనా చచ్చిపోతారక్క.
అవునా?
ఆ.
ఏ ఓయ్ వాంబో ఆగోయ్, నేను బకెట్ తెస్తా, బకెట్ తెస్తా ఇంట్లో కాకు.
అమ్మో.
వారిని పోనేది పోనేది చేద్దాం. పోను పోనేదే పోనేది.
ఏమో అక్క, చ- నన్ను బతికించక్క, వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేయక్క.
ఓర్ని ఈడు. అయితే మా చెల్లిని హాస్పిటల్ తీసుకెళ్తున్నామండి. వచ్చిన తర్వాత ఎలా ఉందో నేను అప్పుడు చెప్తాను. మా చెల్లి పాప పద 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 పద.